నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో మాదిరిగానే సౌదీ దేశంలో కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా రెసిడెన్సీ మరియు లేబర్ మరియు సరిహద్దు భద్రతా నిబంధనల కోసం జూలై నాలుగవ తేదీ నుంచి జూలై పదవ తేదీ మధ్య అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ సౌదీ దేశంలో తనిఖీలు నిర్వహించింది. సౌదీ అరేబియా అంతటా ఇరవై వేల తొంభై మూడు ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పి, అందులో పన్నెండు వేల నాలుగు వందల అరవై రెసిడెన్సీ, ఐదు వేల నాలుగు వందలు సరిహద్దు భద్రత మరియు రెండు వేల రెండు వందల ముప్పై మూడు కార్మిక చట్టాల ఉల్లంఘనలు ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే దాదాపు పదిహేడు వందల ముప్పై ఏడు మంది వ్యక్తులు చట్టవిరుద్ధంగా సౌదీ దేశంలో ప్రవేశించడానికి ప్రయత్నించారని చెప్పి, వీరిలో నలభై రెండు శాతం మంది ఏమన్లు ఉంటే యాభై ఏడు శాతం మంది ఇథియోపియన్లు మరియు ఒక శాతం మంది ఇతర జాతీయులు ఉన్నారని చెప్పి, సౌదీలోకి అక్రమంగా విడిచి వెళ్లేందుకు ప్రయత్నించిన నలభై తొమ్మిది మందిని అరెస్టు చేశారు. ఉల్లంఘించిన వారిని రవాణా చేయడం, ఆశ్రయం కల్పించడం మరియు ఉపాధి కల్పించడంలో పాల్గొన్న పదహారు మందిని అరెస్టు చేశామని చెప్పి, మొత్తం పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది ప్రవాసులు, అందులో పద్దెనిమిది వేల రెండు వందల తొమ్మిది మంది పురుషులు మరియు పదహారు వందల ముప్పై రెండు మంది మహిళలు ప్రస్తుతం నిబంధనలు అమలు చేసే ప్రక్రియలో ఉన్నారని చెప్పి, చట్టాలను ఉల్లంఘించినందుకు తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. సరైన ట్రావెల్ డాక్యుమెంటేషన్ పొందేందుకు వారి యొక్క దేశాల రాయబార కార్యాలయాలు లేదా కన్సులేట్లను సంప్రదించాలని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కువైట్లో జరిగిన మాదిరిగానే సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క రాయబార కార్యాలయాల సహకారంతో సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.